ఎమ్మెల్సీ చంద్రగిరి యేసురత్నంపై బాపట్ల జిల్లాలో మల్లికార్జున అనే వ్యక్తి ఫిర్యాదు చేసిన నేపథ్యంలో యేసురత్నం స్పందించారు. Guntur సిద్ధార్థ నగర్లోని క్యాంపు కార్యాలయంలో సోమవారం యేసురత్నం మాట్లాడారు. గ్రానైట్ ఫ్యాక్టరీ ఒప్పందాల విషయంలో తాము వాటాదారులమని మల్లికార్జునరావు తనపై చేసిన ఆరోపణల్ని నిరూపించాలని అన్నారు.
ఈరోజు బాపట్ల జిల్లా ఎస్పీ గారి దగ్గర వేముల మల్లిక వేముల మల్లికార్జున్ అని మిత్రుడు ఎస్పీ గారికి, కలెక్టర్ గారికి వేముల మల్లికార్జున్ అని మా మిత్రుడు మాకు వ్యా వ్యాపార పరంగా వ్యాపార పరంగా ఏదో మేము మోసం చేశామని అక్కడ ప్రెస్ మీట్ ఇవ్వటం వలన చాలా రోజుల తర్వాత నెగిటివ్ ఇదిలో మరి మీడియా ముందుకు రావాల్సిన పరిస్థితి వచ్చింది. సుమారుగా మరి ఆరు సంవత్సరాలు దాటి ఏడో సంవత్సరం కూడా మరి ఏడు సంవత్సరాలు దాటొచ్చింది. ఏడు సంవత్సరాల్లో కూడా ఎప్పుడు కూడా అంత పాజిటివ్ ఇదే తప్ప ఎప్పుడు కూడా నెగిటివ్ లేదు. అందుకనే మీడియా మిత్రుల ద్వారా నేను మరి తెలియపరచాలని, ప్రజలకు తెలియపరచాలనుకున్నాను. రెండు వేల ఇరవై మూడున జూలైలో మేము ఒక ఫ్యాక్టరీ, గ్రానైట్ ఫ్యాక్టరీలు అగ్రిమెంట్ చేసుకోవటం జరిగింది మల్లికార్జున గారి దగ్గర నుంచి. అప్పుడు ఏంటంటే అప్పటికే అతను వేరే వాళ్ళకి అందులో ఒక ఫ్యాక్టరీ అమ్మేసి కొంత అడ్వాన్స్ తీసుకున్నాడు. తర్వాత అతను అప్పు తీర్చడానికి కొంత బ్యాంకులో కట్టించుకున్నాడు. ఎలక్ట్రికల్ బిల్స్ కట్టడానికి కొంత, ఇది మొత్తం కలిపేసి సుమారుగా యాభై ఏడు లక్షల రూపాయలు ప్రేమరాజు వారి కోడల దగ్గర వాళ్ళ బంధువు వాళ్ళ బంధువుల దగ్గర తీసుకొని అగ్రిమెంట్ చేయటం జరిగింది ఇరవై రెండు. సో ఏదో కారణాల వలన వాళ్ళు ఆ అగ్రిమెంట్ ఫుల్ఫిల్ కాక వాళ్ళకి రిజిస్టర్ చేయకుండా అది వేరే వాళ్ళకి అమ్మే ప్రయత్నంలో అప్పటికే నేను వాళ్ళకున్న రెండు ఫ్యాక్టరీల్లో ఒక ఫ్యాక్టరీ లీజుకి చేస్తూ ఉన్నాడు మా సన్న. లీజుకి చేస్తూ ఉంటే ఈ ఇష్యూ మరి నా దగ్గరకు వచ్చింది. నా దగ్గరకు వచ్చేసేసి నేను వాళ్ళిద్దరు వాళ్ళిద్దరి మధ్యలో సఖ్యత కుదిరితే, ఎందుకంటే అప్పటికే మరి అతను అతనికి చేయకుండా అప్పటికే సుమారుగా యాభై అరవై లక్షల రూపాయలు అతను, ఇంకొక పార్ట్నరు నాగేశ్వరరావు అని ఉన్నాడు, వాళ్ళిద్దరు కలిసేసి సుమారుగా యాభై అరవై లక్షలు అప్పటికే తీసుకున్నారు. అతనికి రిజిస్ట్రేషన్ చేయకుండా ఏదో గొడవ పడుతుంటే, నేను ఆల్రెడీ ఒక ఫ్యాక్టరీ లీజుకు చేస్తున్నాను కదా, సరే రెండు ఫ్యాక్టరీలు ఇచ్చినట్టయితే నేను తీసుకుంటానని మా సన్ తెలియపరచడం జరిగింది.